ఈరోజు మన పొన్నం ప్రభాకర్ అన్న ఒక మాట మాట్లాడిండు, ఒకసారి వినాలే. పొన్నం ప్రభాకర్ అన్న ఏం మాట్లాడిండు అంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ప్రతి విషయాన్ని నేను ఎవిడెన్స్ త్రూ మాట్లాడుతా ఉన్నా. ఆ రోజు అదే జర్నలిస్టులం అంటే నాతో పాటు పనిచేసిన జర్నలిస్టులు మాట్లాడిన భాష, ఈ రోజు JournalistRanjith మాట్లాడే భాష తేడా పూర్వపరాలు కూడా భవిష్యత్తులో వినబెడతా. కేసులు ఎక్కడికక్కడ వాపస్ తీసుకుంటే మీకే మంచిది, లేకపోతే అచ్చమైన తెలంగాణ లాంగ్వేజ్, తెలంగాణ లిపిని తీసుకొచ్చి చూపెట్టి అప్పుడు ఒక్కొక్కరికి బాక్స్ ఆఫీస్ షేక్ చేస్తా. ఒకసారి మా పొన్నమన్న ఏం మాట్లాడిండో చూడుర్రి, తర్వాత మనం టాపిక్లోకి వెళ్దాం. చెప్పన్న, పొన్నమన్న రాష్ట్ర వ్యాప్తంగా గురించి ఒక పెద్ద సమాచారం ఇచ్చిండు ఇనూరి.
పర్యావరణాన్ని కాపాడాలని జంట నగరాలతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే చెరువులు ఆక్రమణకు గురైనాయనే సమాచారం ఆ స్థానిక ప్రజలకు తెలిస్తే చాలు, దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురండి. ఎంత పెద్దవాళ్ళున్నా చెరువు ఆక్రమణకు గురి అయిందంటే అక్కడ సంబంధిత అధికారులు వచ్చి తగిన చర్యలు తీసుకుంటారు. ఈరోజు సమాజంలో మన బాధ్యతగా మనం భవిష్యత్తు తరానికి ఇచ్చేటువంటి వరం ఇది. మీ ప్రాంతంలో మీకు ఎక్కడ ఆర్టీఐ ద్వారా తీసుకున్నా, పూర్వీకుల దగ్గర నుంచి వచ్చేటువంటి వారసత్వంలో చెరువులు ఎక్కడెక్కడ ఉండనో తెలుసుకొని అవి ఆక్రమణకు గురైతే ఎంత పెద్దవాళ్ళైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే ఆ సమాచారాన్ని ప్రభుత్వానికి ఫిర్యాదు రూపంలో చేయండి. ముఖ్యంగా హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా జరుగుతున్నటువంటి చెరువుల పరిరక్షణకు జరుగుతున్నటువంటి ఒక దాని ఒక కార్యక్రమంలో హైదరాబాద్ జంట నగరాల ప్రజలు, రంగారెడ్డి ప్రజలు ప్రకృతిని, భవిష్యత్ తరాన్ని, చెరువులను కాపాడుకొని ఒక వ్యవస్థను కాపాడుకోవడం జరిగే ఈ యొక్క ప్రక్రియలో స్వచ్ఛందంగా మీ ప్రాంతంలో చెరువులను రక్షించుకోవడానికి తరలి రావాల్సిందే ఈ సందర్భంగా కోరుతున్నాను.
రైట్, ఉత్తమన్న ఏం చెప్తున్నాడు మీరు అందరు విన్నారు కదా తెలంగాణ సారీ మన పొన్నమన్న ఏం చెప్తున్నారు విన్నారు కదా తెలంగాణ ప్రాంత బిడ్డలారా. పొన్నం ప్రభాకర్ అన్న ఏం చెప్తున్నాడు అంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశాలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఒక మాటలో తన భాషలో చెప్పిండు. ఏంది అంటే ఈరోజు పూర్తిగా కూడా ఎక్కడైతే చెరువులు కుంటలకు ఆక్రమణ గురైతాయో అక్కడ సంబంధిత అధికారులను వచ్చి చర్యలు తీసుకుంటారు, ప్రభుత్వం ఎవరి మీద కక్ష సాధింపు చర్య లేదు అని చెప్పిండు. సరే పొన్నమన్నది పొన్నమన్న నోట్ this point. ఇప్పుడు నువ్వు చెప్పిన అంశానికే నేను రిలేటెడ్గా చెప్తా, ఒకసారి ఇది చూడు, ఒకసారి దీన్ని దీన్ని చాలా క్లారిటీగా చూపెట్టు. ఎందుకంటే మళ్ళా పొన్నమన్న ఫీల్ అవుతాడు, పొన్నమన్న అంటే నాకు అమితమైన ప్రేమ, ఎందుకంటే మా పొన్నమన్న చాలా ఏంది అంటే చాలా ఎట్లా అంటే ఒక చాలా ఘోరం ఆయన ఆవేశంతో ఆ అన్యాయాన్ని ఎక్కడన్నా జరిగితే అక్కడ మా పొన్నమన్న ఉంటాడు కాబట్టి పొన్నమన్న పొన్నమన్న ఇదేందన్నా చెరువుల ఆక్రమణ గురైతే మాట్లాడమన్నాడు. ఇగో చూడు, హిమాయత్ సాగర్ చెరువులో మంత్రి పొంగులేటి ఇల్లుకు సంబంధించి ఆక్రమణ గురి చేసింది. ఈ పక్కనే సంధ్యా కన్వెన్షన్ ఇది ఇది గురి చేసింది. ఈ పక్కనే ఇంకొకటి ఉన్నారు వాళ్ళు గురి చేసిరు. చెరువుల మామిడి తోట ఎక్కడి నుండి వచ్చిందన్న పొన్నమన్న? ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చెరువులు అన్నావు కదా, నీ మంత్రుల ముచ్చటే చెప్తున్నా పొన్నమన్న, ఇది ఎక్కడ దాకెందుకు? ఇక దీంతో పాటు ఒకసారి చూడుర్రి, మొత్తానికి ఇక్కడ ఏంది అంటే హిమాయత్ సాగర్కు సంబంధించి ఈ పదిహేడు వందల ఎనభై మూడు అడుగులు అనుకుంటా బహుశా ఎఫ్టీఎల్కు సంబంధించి పదిహేడు వందల రెండు ఎఫ్టీఎల్ పదిహేడు వందల అడుగులు. ఈ ఎఫ్టీఎల్కు సంబంధించి Himayat Sagar buffer zone hundred మీటర్కు సంబంధించిన గ్రీన్ జోను, దాంతోపాటు మరో ఫైవ్ హండ్రెడ్ మీటర్కు సంబంధించి ఉంటుంది. తర్వాత దాంతో పాటుగా థౌజండ్ మీటర్లకు సంబంధించి కూడా ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఇక్కడ కొత్త టేపులు కొనడం అవసరమా? ఈ సర్కారు వీటిని కూల్చే దమ్ముందా? హిమాయత్ సాగర్ వివేక్ అన్నది. సో పూర్తి స్థాయిలో ఇప్పుడు ఏం జరుగుతున్నది తెలంగాణలో అనేది మీకు చూపెడతా. సినిమా చాలా క్లారిటీగా గుర్తుపెట్టుకోర్రి. టేపులెందుకు దండగా, ఉత్తర్వులే ఉండగా. టేపులు అవసరం లేదు, ఉత్తర్వులే ఉన్నాయి. ఎఫ్టీఎల్ నుంచి ఐదు వందల మీటర్ల దాకా ఇటుక పేర్చవద్దు, గోడ కట్టవద్దు. ఎఫ్టీఎల్ నుంచి ఐదు వందల మీటర్ల వరకు ఇది రాసున్న రూల్స్, ఎవడు మార్చేటి కాదు ఇవి. ఎఫ్టీఎల్ ఐదు వందల నుంచి ఐదు వందల మీటర్ల దాకా ఇటుకలు పేర్చవద్దు, గోడ కట్టద్దు. ఇది అది పూర్తిగా నిషేధిత ప్రాంతం. రెండు వేల ఏడులోనే పురపాలక శాఖ మెమో జారీ చేసింది. కిలోమీటర్ పరిధిలోని నిర్మాణాలపైన ప్రత్యేక ఆంక్షలు విధించిన సర్కార్. ఈ మెమో మేరకు నిర్మాణం అనుమతులకు ఎన్ఓసి జారీ. బయటకు రాకుండా మెమోను తొక్కిపడుతున్న జలమండలి. జీవో వన్ సిక్స్ ఎయిట్ ప్రకారం వంద మీటర్ల పరిధిలో నిషేధాజ్ఞలు. వంద మీటర్లు. మనోడు ఏమన్నాడు, మన ఈ అన్న పేరు ఏం పేరు ఉండే వి సిక్స్ వివేక్ అన్న చెన్నూరులో మాట్లాడుతూ, నాది ముప్పై మీటర్ల దూరంలో ఉంది, నేను రూల్స్ ప్రకారమే కట్టిన. అన్నా ఇగో చూమిట్, నువ్వు మళ్ళా మళ్ళా తెలుసుకోకపోతే తెలుసుకో, ఎందుకంటే ఇక్కడ పూర్తి స్థాయిలో జీవో వన్ సిక్స్టీ ఎయిట్ ప్రకారం వంద మీటర్ల పరిధిలో నిషేధాజ్ఞలు ఉంటాయి. వంద మీటర్లు ఉంటుందా ఇప్పుడు? ఇది పొంగులేటిది వంద మీటర్లు ఉంటుందా? వివేక్ అన్నది వంద మీటర్లు ఉంటుందా? పన్ పట్నం మహేందర్ది వంద మీటర్లు ఉంటుందా? గుత్తా సుఖేందర్ది వంద మీటర్లు ఉంటుందా? ఏం జరుగుతుంది తెలంగాణలో ఇప్పుడు చెప్పుర్రిగా. ఇగో మీకు చెప్తా ఇన్నారు. త్రిపుల్ వన్ జీవో ప్రాంతాలకు హైడ్రా విస్తరణ క్వశ్చన్. పరిధి పెంచనున్న ప్రభుత్వం రేపో మాపో ఆర్డినెన్స్ జారీ. అందుకోసమే అసెంబ్లీ ప్రోరోంగ్. ఇక సినీ పెద్దలను కలవలేదనే కక్ష. ఎన్వె ఎన్ కన్వెన్షన్ పై మంత్రి కోమటిరెడ్డి ఫిర్యాదు. మూడు రోజులలోనే నేలమట్టం చేసిన నేలమట్టం చేసిన హైడ్రా అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఏంది అంటే మంత్రి కోమటిరెడ్డికి సంబంధించి సినీ ఆటోగ్రఫీకి సంబంధించిన మంత్రి, ఆయనను వెళ్ళి బోకే పెట్టుకొని తీసుకొని వెళ్తే నాగార్జున గారో లేకపోతే అక్కినేని అఖిలో లేకపోతే వీళ్ళు వీళ్ళు పోయి వీళ్ళు వీళ్ళందరూ పోయి వాళ్ళ కుటుంబ సభ్యులు పోయి బోకే ఇస్తే సార్ సల్లవాడట, లేకపోతే కలవలేదనే కోపం మీద అంటూ ఇక్కడ ఒక అంశం.